Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు మంగళవారం తొమ్మిదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM కలికిరిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANATAPURAM చూసుకుంటే ఈరోజు ANATAPURAM లో లక్షా పదివేలు స్టాక్ రావడం జరిగిందన. ఇక ANATAPURAM లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANATAPURAM లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు వేశారన, ఫోర్ ట్వంటీ రూపీస్. ఇక కలికిరి మార్కెట్ ధరలు చూసుకుంటే కలికిరిలో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట డెబ్బై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు కలికిరిలో పదహైదు కిలో బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల రూపాయలు వేశారన, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.